Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్ గాడాలలో ఎస్టీఆర్ వెంచర్స్ వారి సౌభాగ్యవనంలో అన్ని ప్రభుత్వ అనుమతులు మరియు బ్యాంక్ లోన్ సదుపాయంతో మీరు స్థలం మాత్రమే కొనండి. ఎస్టీఆర్ వెంచర్స్ వారు ఫ్రీగా ఇల్లు కట్టించి ఇస్తారు. ఇది ఎలా సాధ్యమో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి nine seven one three seven one three triple nine కి. ఎస్టీఆర్ వెంచర్స్, నమ్మకమైన పెట్టుబడి, నాణ్యమైన నిర్మాణం. షరతులు వర్తిస్తాయి.
అనపర్తి మండలం రామవరంలో తూర్పు గోదావరి జిల్లా బీజేపీ నూతన అధ్యక్షులు పీక్కి నాగేంద్రని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి. ఈ సందర్భంగా నియోజకవర్గ ఎన్డీఏ నాయకులను బీజేపీ అధ్యక్షులు నాగేంద్రకు పరిచయం చేశారు. అనంతరం తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పీక్కి నాగేంద్రను ఎన్డీఏ నాయకులు సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులుగా పీక్కి నాగేంద్ర నియమితులు కావడంలో ప్రధాన పాత్ర పోషించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని సత్కరించి హృదయపూర్వక కృతజ్ఞత తెలిపిన తూర్పు గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షులు పీక్కి నాగేంద్ర. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నాగేంద్ర మాట్లాడుతూ నాయకులు కార్యకర్తల సలహాలు సూచనలతో తూర్పు గోదావరి జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రక్రియను పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక నాలుగు రోజుల క్రితం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా శ్రీ నాగేంద్ర గారిని ఎంపిక చేసుకోవడం, ఎన్నిక చేసుకోవడం కూడా జరిగింది. వారికి అనపర్తి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం ఏ విధంగా సాగిందో మీ అందరికీ తెలుసు. మరి గత ఎంతో కాలంగా బొమ్మల దత్తు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా అందరినీ చక్కగా సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళి అత్యద్భుతంగా జిల్లా పార్టీని నడిపించిన విధానం కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన టెన్యూర్లో సాధించిన ఘనత తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎంపీని ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్న ఘనత బొమ్మల దత్తు గారిదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అటువంటిది సాంకేతిక విషయాల కారణంగా పార్టీ సంస్థాగత నిర్మాణంలో కొన్ని సాంకేతిక విషయాలు ఉన్నాయి. ఆ సాంకేతిక విషయాలకు అనుగుణంగా ఇవాళ అధ్యక్షుడు మార్పు అనేది జరగడం జరిగింది. దానిలో భాగంగా నాగేంద్ర గారిని పార్టీ అధిష్టానం కానీ కార్యకర్తలు కానీ అందరూ ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు అనపర్తి నియోజకవర్గం కార్యకర్తలందరితో ముచ్చటించాలనే ఉద్దేశంతో వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాగేంద్ర గారు, అదేవిధంగా బొమ్మల దత్తు గారు, రేలంగి శ్రీదేవి గారు, సతీష్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గం కన్వీనరు యువమోర్చా ప్రధాన కార్యదర్శి రాజు గారు, పెద్దలు హరినారాయణ రెడ్డి గారు, చిట్టిబాబు గారు, వేదిక పైన ఉన్న మిగిలిన భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా కూటమి సభ్యులు కూడా రావడం జరిగింది. కూటమి నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు కూడా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చక్కటి సమన్వయంతో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ముందుకు సాగుతూ ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధమైన సమన్వయంతో ముందుకు వెళుతూ ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో అమిత్ షా గారు విజయవాడ పర్యటన చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు కానీ, అదేవిధంగా కేంద్రం నుంచి మోడీ గారు రాష్ట్రానికి అందిస్తున్న సహకారం కానీ, రాష్ట్రం నుంచి మోడీ గారికి ఇస్తున్న సహకారం కానీ, ఇవంతా చక్కటి సమన్వయంతో సాగుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద ఎత్తున సహకారం అందించిన పరిస్థితి లేదు. దాదాపుగా ఇవాళ కేంద్రం నుంచి దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల మేరకు లబ్ధి ఇవాళ రాష్ట్రానికి చేకూరింది అంటే మొన్న సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ సమావేశంలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్ పైన ఉంది. మోడీ గారి సహకారంతో వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి ఇంకా ఐసీసీ ఐసీయూలో ఉన్నాం. ఐసీయూ నుంచి బయటకు రావాలి, ఆసుపత్రి నుంచి బయటకు రావాలి. దానికి సంపూర్ణమైన సహకారం కేంద్రం అందించాలని వారు కోరడం, దానికి అమిత్ షా గారు అదేవిధంగా స్పందించడం కూడా జరిగింది. అటువంటి సమన్వయం, అటువంటి విధానం మనం క్షేత్రస్థాయిలో కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనకి అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి మూడు పార్టీల మధ్యని ప్రస్తుతం సమన్వయం చక్కగా సాగుతూ ఉంది. ఇదే విధానం భవిష్యత్తులో కూడా కొనసాగాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం మరొక పది సంవత్సరాలు కొనసాగాలనేది ప్రజల ఆకాంక్షగా ఉంది, నాయకుల ఆకాంక్షగా ఉంది. ఆ ఆకాంక్ష నెరవేర్చడంలో ప్రతి ఒక్కరూ మనం సమన్వయంతో పనిచేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఒక పద్ధతి ప్రకారంగా బూత్ కమిటీలు కానీ, తదుపరి మండల కమిటీలు కానీ, తదుపరి జిల్లా అధ్యక్షుని కానీ పూర్తి చేసుకోవడం జరిగింది. మరి నాగేంద్ర గారు గతం నుంచి ఒక సిన్సియర్ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలో సంఘంలో పనిచేస్తూ ఒక నిర్మాణాత్మకంగా పనిచేస్తూ ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇవాళ జిల్లా అధ్యక్ష ఎన్నిక చేయడం అనేది చాలా సంతోషించదగ్గ పరిణామం. అనపర్తి నియోజకవర్గం తరఫున సంపూర్ణమైన సహాయ సహకారాలు వారికి అందించి జిల్లాని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్ళడం కోసం ఇక్కడ మనకి పార్లమెంట్ సభ్యురాలు కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు. పురంధరేశ్వరి గారితో సమన్వయం చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడంలో భాగంగా వారి సహాయ సహకారాలు కూడా నియోజకవర్గానికి అందివ్వమని సవినయంగా కోరుకుంటూ మరి మరొక్క మారు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన మిత్రులు తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి హాజరైనటువంటి వారందరికీ కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మన అందరికీ ప్రియమైన ప్రియతమ నేత అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన మాజీ అధ్యక్షులు దత్తు గారు, శ్రీదేవి గారు, సతీష్ గారు, అలాగే రాజు గారు, హరినారాయణ రెడ్డి గారు, అలాగే మన నాలుగు మండలాల అధ్యక్షులైనటువంటి వారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు నేను అధ్యక్ష స్థానంలో ఉన్నాను అంటే దానికి ముఖ్య కారకుల్లో కూడా ముఖ్యమైన వాళ్ళు మన ఎమ్మెల్యే గారు. నా నియామకంలో ఆయన ఎంత కృషి చేశారో నాకు తెలుసు. ఈ సందర్భంగా మీకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్.
ఇంకొక గంటలో నా ప్రకటన జరుగుద్ది నా పేరు అనే సందర్భంలో, ఒక గంటలో ప్రకటన జరుగుతుందనక గంట ముందు మాత్రమే నాకు తెలియజేసింది నేను పార్టీ మీరు అని చెప్పి, కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పి. దానికి ముందు నాకేం తెలియదు, నేను ఎవరిని పిలుచుకోవాలి, ఈ సమావేశం పెట్టాలన్నారు, ర్యాలీ అన్నారు, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ సందర్భంలో నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషం వేసిందండి. అంత హాల్ అంతా నిండిపోయింది, జనం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అంటే నిజంగా అక్కడ కూడా ఆయన సహకారం నేను నా జీవితంలో మర్చిపోలేనిది. ఎవరిని టచ్ చేసినా నేను అనపర్తి నియోజకవర్గం నుంచి వచ్చానండి, రంగంపేట నుంచి, బిక్కవోలు నుంచి, పెద్దపూడి నుంచి ఇట్లా వచ్చానని చెప్పి చెప్తూ ఉంటే నిజంగా ఆ వ్యక్తి, ఆ నాయకుడు అక్కడ లేకపోయినా కానీ అంతమంది తరలి వచ్చారంటే అప్పుడు అర్థమైంది నాయకుడు ఎలా ఉండాలి అని చెప్పి, ఎలా నడుచుకోవాలి అని చెప్పి. చాలా సంతోషం. పెద్దలు మాట్లాడారు భవిష్యత్తు ఎలా ఏంటి, ఎన్డీఏ పరిస్థితి ఏంటి అంతా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను గత పన్నెండు పదమూడేళ్ళ నుంచి చాలా నా వరకు నిబద్ధతో, క్రమశిక్షణతో, కార్యకర్తలందరితో అలాగే నాయకులతో కూడా నేను పనిచేయడం జరిగిందండి. కార్యకర్తల యొక్క సమస్యలు ఏంటి, వారు ఎక్కడెక్కడ ఏ సందర్భంలో వాళ్ళ మనసులు ఏ విధంగా స్పందిస్తాయన్న విషయం కూడా నాకు తెలుసు. దానికి అనుగుణంగానే మీ అందరితో కూడా నేను నడుచుకుంటానని చెప్పి రాబోయే రోజుల్లో నా నుంచి ఎలా అయితే ఎమ్మెల్యే గారు నాకు సహకారం చేశారో అలాగే నా నుంచి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకునే భాగంలో పార్ట్గా ఆయన సహకారం కూడా నేను తీసుకుంటూ నా సహకారం కూడా సార్కి పూర్తిగా అందిస్తూ మన అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మన రామకృష్ణారెడ్డి గారే ఎమ్మెల్యేగా ఉండేటట్టు మనం ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన గురించి ఇప్పుడు కాదు, నాకు గత నాలుగైదేళ్ళు క్రితమే తెలుసు అండి. నాకు వ్యక్తిగతంగా కూడా నాకు తెలుసు. మా అన్నయ్య గారు కూడా ఇక్కడ అనపర్తిలో ఎస్ఐగా పనిచేశారు. అప్పటి నుంచి నాకు చెప్తుండేవారు తమరి గురించి అని. సో ఆ విధంగా నాకు పరిచయం ఉంది. దయచేసి కార్యకర్తలు ఎవ్వరు కూడా మా ఆలోచన, ఎమ్మెల్యే గారి ఆలోచన, సోము వీర్రాజు గారి ఆలోచన, రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వర గారి ఆలోచన, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పార్లమెంట్ పరిధి ఏదైతే ఉందో తూర్పుగోదావరి జిల్లాలో కార్యకర్తలు అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం నడుచుకోవాలి. ఎవరి మధ్యన కూడా ఎటువంటి గ్యాప్ ఉండకూడదు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా అది పెద్దది కాకుండా నాయకులు అయినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళతో కూర్చొని ఆ సమస్యలను పరిష్కరించి కుటుంబ సభ్యులంతా కూడా మనం పార్టీ కోసం మాత్రమే, మన ultimate goal we have to build B J P, strong B J P, strong Bharat. మనకు బలమైన భారత్, బలమైన బీజేపీ ద్వారా మాత్రమే అది సాధ్యం అని చెప్పి మన బీజేపీ పెద్దలు నినాదం అన్నమాట. ఆ విధంగానే మనం అందరం నడుచుకుందాం. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఎమ్మెల్యే గారు క్షణాల్లో వాడిపోతారని చెప్పి నాకు తెలుసు. అదేవిధంగా ఆయనతో పాటు కూడా నేను కూడా వాలిపోతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
రండమ్మా, మీరు వచ్చారా? రండి సార్. ప్రమో ప్రమోషన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకటే ఎజెండా సార్.
మీ సహకారం కావాలి.
అయ్యో సంపూర్ణంగానండి,
ఈ జిల్లా నడపాలంటే మీరే ఉండాలి.
తప్పకుండా పెద్దలందరూ సహకారం.
తప్పకుండా సార్. సార్ చెప్పారు మీ గురించి, మేడం గారు కూడా చెప్పారు ఇద్దరు కూడా.
గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.